హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. So మరి ఇవాళ సండే స్పెషల్ రెసిపీ వచ్చేసి చూడండి, ప్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దామా? సో మనం రెగ్యులర్ గా చేసుకునే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కంటే డిఫరెంట్ స్టైల్లో చేశానండి. సో మరి ఈ different style prawns biryani different స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దామా? So let's get in the process.
ముందుగా నేను ఇక్కడ అరౌండ్ హాఫ్ కేజీ టైగర్ ప్రాన్స్ అండి, పెద్ద ప్రాన్స్ తీసుకున్నాను. ఇలా ప్రాన్స్ని మనం 1 tea spoon salt, 1 tea spoon పసుపు, 2 tea spoons chilli powder, half lemon squeeze చేసుకొని కొద్దిగా అరౌండ్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా మనం చక్కగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేయాలండి. ఇలా మ్యారినేట్ చేసి మనం ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. సో ఈరోజు నేను డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నానని చెప్పాను కదండి. సో ఈరోజు మన సీక్రెట్ రెసిపీ వచ్చేసి చూడండి, మనం వాటర్తోని కుక్ చేయట్లేదండి ఈ బిర్యానీ, మనం కొబ్బరి పాలతోని, పచ్చి కొబ్బరి పాలతోని చేస్తున్నామండి. ఇలా పచ్చి కొబ్బరి పాలతో చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. సో ఇలా నేను ఈరోజు ఇక్కడ ఓన్లీ ఒక్క కొబ్బరికాయ అండి, ఒక్క పచ్చి కొబ్బరికాయతోని మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మనం కొబ్బరిని ఇలా చిన్నగా చాప్ చేసి ఇలా వాటర్ పోసి మనం కోకోనట్ మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేయాలండి. సో మనం కోకోనట్ మిల్క్ని డైల్యూట్ చేసుకోవాలండి, అంటే ఇలా ఎక్స్ట్రా వాటర్ పోసి మనం డైల్యూట్ చేసుకోవాలి. ఇక్కడ నేను around 2 cups basmati rice clean చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో మనకి బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదండి. ఇలా అరౌండ్ 2 బిగ్ సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో మనకి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మన ప్రాన్స్ బిర్యానీకి మన masala mixture, special masala mixture prepare చేసుకుందామండి. దానికి around 4 green chillies, 4 red chillies, chopped onion, కొద్దిగా పచ్చి కొబ్బరి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఇక్కడ అల్లం వెల్లుల్లి రెబ్బలు బదులు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అన్ని వేసి మనం ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈరోజు మనం ప్రాన్స్ బిర్యానీ కుక్కర్లో చేస్తున్నామండి, త్వరగా అయిపోవడానికి. దానికి మనం 2 tablespoons ghee, 1 tablespoon oil వేసి ఆయిల్ హీట్ అయ్యాక చూడండి, ఇక్కడ అన్ని స్పైసెస్ జాజికాయ, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మార్వాడి మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇలా షాజీరా అన్ని మసాలాస్ వేసి లో ఫ్లేమ్లో 2 మినిట్స్ కుక్ ఇవ్వాలండి. ఇలా స్పైసెస్ అన్ని సరిగ్గా ఫ్రై అయ్యాక చాప్డ్ ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక చూడండి, మనం ఫైన్గా పేస్ట్ చేసుకున్నాం కదండి స్పెషల్ మసాలా మిక్స్చర్. వాటర్ పోసి ఇలా మనం ఫైన్గా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఆయిల్లో వేయాలండి. ఇలా ఆయిల్లో వేసి మనం ఒక 2 మినిట్స్, 2 to 3 minutes ఆ పచ్చివాసన పోయే వరకు సరిగ్గా మసాలా మిక్స్చర్ అంతా ప్రాపర్గా కుక్ అయ్యే వరకు ఇలా మనం కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ప్రాపర్గా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి మనం చక్కగా ఆ మసాలా మిక్స్చర్ అనేది కుక్ అవ్వనివ్వాలండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మనకు ఆయిల్ రిలీజ్ అయింది కదా. ఇప్పుడు అందులో మనం around 2 medium sized chopped tomatoes వేయాలండి. చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చాప్డ్ టొమాటోస్ కూడా వేసాక ఒకసారి మిక్స్ చేసి 2 మినిట్స్ అలా మూత పెట్టేసి కుక్ అవ్వనివ్వాలి. చూడండి, మన మసాలా మిక్స్చర్ చక్కగా ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు అందులో మనం కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేయాలండి. ఇలా మనం మసాలా అంతా చక్కగా కుక్ అయింది కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి అరౌండ్ 1 అవర్, ఆ మ్యారినేటెడ్ ప్రాన్స్ కూడా వేసేయాలండి. ఇలా ప్రాన్స్ కూడా వేసాక చక్కగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసి మనం ఒక 3 మినిట్స్ ఆ ప్రాన్స్ అంతా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, మనకి ఈరోజు నేను 2 glasses basmati rice తీసుకున్నాను కదా, దానికి నాకు 3 గ్లాసెస్ కోకోనట్ మిల్క్ యూస్ చేస్తున్నాను. చూడండి, చక్కగా మనకి ఆ మసాలా మిక్స్చర్ అంతా ప్రాన్స్కి పట్టేసి మనకి ఇలా గ్రేవీ లాగా అయిందిగా చూడండి. మనం ఈరోజు సపరేట్గా గ్రేవీ ఏం ప్రిపేర్ చేయట్లేదండి, మనకి ఇలా దీంతోనే మనకి సరిపోతుందండి టేస్ట్. చూడండి, 2 గ్లాసెస్ రైస్కి నేను 3 గ్లాసెస్ కోకోనట్ మిల్క్ తీసుకున్నాను. ఇలా కోకోనట్ మిల్క్లో 1 టీ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ ఒకసారి మిక్స్ చేసి సాల్ట్ చెక్ చేసుకోండి టేస్ట్. తర్వాత చూడండి, మనం రైస్ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, రైస్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి మిక్స్ చేసి చూడండి ఇలా మనం విజిల్ పెట్టేయాలండి. జస్ట్ 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, విజిల్స్ ఎక్కువ రానివ్వద్దు. జస్ట్ అరౌండ్ 2 విజిల్స్కి మనకి ప్రాన్స్ బిర్యానీ ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఎంతో పొడి పొడిగా ఎంతో యమ్మీ. చూడండి, ప్రాన్స్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయిందండి. ఈ కొబ్బరి పాలతో చేయడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
మరి ఈ ప్రాన్స్ బిర్యానీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరి మరిన్ని యూనిక్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు కీప్ వాచింగ్. Thank you.